అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరియు ఈరోజు ఒక స్త్రీ పగబట్టి మీ శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మీ అదృష్టం వల్ల తప్పించుకుంటారు. ఇక ఈరోజు మీరు పడినటువంటి కష్టము మీకు ఫలిస్తుంది. మీరు ఈరోజు భవిష్యత్తు ప్రణాళికలు అయితే చేపట్టడం జరుగుతుంది. మీ వైవాహిక జీవితం ఈరోజు అద్భుతమైన అనుభూతిని కూడా మీ పరం చేయబోతుంది. ఈరోజు మీ యొక్క బంధువులను కలుసుకుంటారు. తద్వారా మీ యొక్క సామాజిక బాధ్యతను పూర్తి చేయగలుగుతారు. మంచి ఆరోగ్యం కోసం స్నానం చేస్తూ గోధుమలను, ఎరుపు కాయధాన్యాలను మరియు ఎరుపు సింధూరం నీటిలో కలపండి. ఈ రోజు మీకు హుషారు అనేది లభిస్తుంది. మీకున్న అనారోగ్య సమస్యలు కూడా తొలగించబడతాయి. ఆత్మీయుల్లో మీరు ఒకరు మీ వద్దకు వస్తారు, మీకు సహాయం అడగ అడుగుతారు. డబ్బు విలువ ఈరోజు మీకు తెలిసి రావడం అంటూ జరుగుతుంది. ఇక ఈరోజు ఇతరులను కించపరచడానికి ప్రయత్నించకండి. మీ కుటుంబ అవసరాలను తీర్చడానికి ఎక్కువ ప్రాముఖ్యత వహిస్తారు. మీ జత వ్యక్తితోటి బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. ప్రయాణాలకు అంత మంచి రోజు కాదు. మీ బిజీ బిజీ షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అనుమానించవచ్చు. కానీ చివరికి మాత్రము మరి ఈరోజు పూర్తిగా అర్థం చేసుకొని మీకు మంచి కౌగిలింతను బహుమతిగా ఇవ్వచ్చు. ఈరోజు మీరు ఆధ్యాత్మికతతో కూడుకుని ఉంటుంది మీకు. అంటే దే మరి దేవస్థానాలను దర్శించటం, దాన ధర్మాలు చేయటం, ధ్యానం చేయటం లాంటివి చేయడానికి ఇష్టపడతారు. పేద ప్రజలకు ఇనుప నాళాలు విరాళాలుగా అందించండి. సంతోషంగా ఉన్న కుటుంబ బలాన్ని మీరు పొందగలుగుతారు. ఒత్తిడిని ఎప్పుడూ పట్టించుకోకుండా ఉంటేనే మీకు మంచిది, లేకపోతే ఆరోగ్యం పాడవుతుంది. ఇది ఇప్పుడిప్పుడే పొగ త్రాగడం, ఆల్కహాల్ త్రాగడం వంటి తీవ్రమైనటువంటి మరి విషయాలలో మీరు మెలకుగా ఉండాలి. అలవాటు కనుక ఇప్పుడిప్పుడే మొదలుపెట్టినట్లయితే దాని గురించి జాగ్రత్త వహించండి. ఆ అలవాట్లను దూరం చేసుకోవడానికి ప్రయత్నించండి. లేకపోతే మీకు అనారోగ్య సమస్యలు అనేవి తలెత్తుతాయి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. పిల్లలతోటి లేదా మీకంటే తక్కువ అనుభవం గల వారితో ఓర్పుగా ప్రవర్తించాలి. మీ భాగస్వామితోటి మీరు మంచి సమయాన్ని గడిపే ప్రయత్నాలు చేయండి. ఇక విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అయితే అందుకుంటారు. వారు మంచిగా శ్రమించాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య ఇరవై, లక్కీ కలర్ అయితే ఎరుపు. పరిహారంలో ఈరోజు మరి చక్కగా మరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరియు లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలను పఠించడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.